బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగా ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు ఘన నివాళులు అర్పించారు. ఈ మేరకు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద గల VM Ranga విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు, నేతలు ఎండి ఫిరోజ్, రంగిశెట్టి పెద్దబ్బాయి, గుంటి రాజ్యలక్ష్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు కాపు నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి మీడియాతో మాట్లాడారు.
రంగా గారిని గురించి మనం ఎవరూ కూడా జీవితంలో మర్చిపోలేము. కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసినటువంటి సేవలు సామాన్యమైనటువంటి కావు. ఆయన చనిపోయి కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. వాస్తవమైనటువంటి విషయం. కాంగ్రెస్ పార్టీ విజయవాడ పట్టణంలో మరి ఒక పులిలాగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు స్కూ హై స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ అనేక సమస్యలుంటే, తర్వాత పట్టణానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ ఏ అయినప్పటికి కూడా మీదేసుకొని వాటిలన్నిటికీ కూడా న్యాయంగా పరిష్కరించినటువంటి మహనీయుడు వంగవీటి మోహన్ రంగా గారు. పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఆంధ్రప్రదేశ్లో మంచి పేరు ప్రతిష్టలు గడించినటువంటి వంగవీటి మోహన్ రంగా అనేక కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. ఎన్ని సమస్యలున్నా ఆ సమస్యలకు నేనున్నాను అని చెప్పి ఆయన ముందుండి పరీక్షించినటువంటి మహనీయుడు రంగా. రంగా గారి జీవితాన్ని మనం ఎవరం కూడా మర్చిపోకూడదు. ఆయన చనిపోయినటువంటి విధానం కూడా అనేక మంది ఎంతోమంది బాధపడ్డారు. జరిగినటువంటి పరిస్థితులన్నిటినీ కూడా మనం మనందరికీ తెలుసు.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకునే నేత వంగవీటి మోహన రంగారావు గారు. ఆయన చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలైన సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, పార్టీ పట్టణాధ్యక్షులు మునగాల మల్లేశ్వరరావు గారు, ఇంకా ఇతర నాయకుల సమక్షంలో ఈరోజు ఘనంగా ఆయనకి నివాళులర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, వంగవీటి మోహన రంగారావు గారు విజయవాడలో పేద వర్గాలకు జరిగే అనేక సమస్యల్లో పరిష్కరిస్తూ వాళ్ళకు అండగా ఉన్న తీరు, ఏదో వంగ వంగవీటి మోహన రంగారావు గారు అనగానే ఒక కులానికి ఆపాదించేవాళ్ళు, కానీ నిజంగా ఆయన ఎవరు సమస్యల్లో ఉన్నా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా పార్టీలకు అతీతంగా పనిచేసిన మహానుభావుడు, పేదల గుండెల్లో నిలిచిపోయిన నాయకుడు వంగవీటి మోహన్ రంగారావు గారు. అందుకనే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఏ లక్ష్యంతో అయితే ఆ రోజు అశ్వుల బాశారు, తప్పనిసరిగా మేమందరం ఆయన బాటలో నడుస్తామని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.